అలకనంద హాస్పిటల్ కిడ్నీ రాకెట్ ను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సోముటుగా తీసుకుందని తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ లాలయ్య అన్నారు అవయవ మార్పిడి ఆపరేషన్ చేసిన వైద్యులకు ఉన్న అర్హతలు హాస్పిటల్ కి ఉన్న అనుమతుల మీద విచారణ చేపడతామని చెప్పారు విచారణ అనంతరం నిజానిజాలు బయటకు వస్తాయని వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది నిర్ణయిస్తామని అంటున్న తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ లాలయ్యతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్ కిడ్నీ రాకెట్కి సంబంధించి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సుమోటోగా కేసు నమోదు చేసింది ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ లాలయ్య గారు ఉన్నారు సార్ ఈ కేసు సుమోటోగా తీసుకున్నారు ఫర్దర్గా ఏ విధమైనటువంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి గా వీ హావ్ టేకెన్ అప్ దిస్ ఇష్యూ ఆన్ సుమోటో బేసిస్ అండ్ ఇమిడియట్ ప్రినిమల్గా విల్ కాల్ ఫర్ ది ఎక్స్‌ప్లనేషన్ ఆఫ్ ది హాస్పిటల్ అథారిటీస్ అండ్ కన్సర్న్డ్ డాక్టర్స్ ఎస్పెషల్లీ యూరాలజిస్ట్ నెఫ్రాలజిస్ట్ అనస్థెసియా అదర్ సపోర్టింగ్ స్టాఫ్ ఫర్ ది హాస్పిటల్ వూ ఆర్ ఇన్వాల్వ్ ఇన్ ది ఆపరేషన్ ఆఫ్ దిస్ కేసు అండ్ యాక్చువల్లీ యాజ్ పర్ ది రూల్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రూల్స్ ప్రకారంగా కూడా ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి ఆపరేషన్ ఇదేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ దే హవ్ డిజైన్ సర్టన్ హాస్పిటల్స్ దే హవ్ గివన్ పర్మిషన్ టు సమ్ ఆఫ్ ది హాస్పిటల్స్ వేర్ దే హ్యావ్ ది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఫర్ ది కండక్షన్ ఆఫ్ ది ది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కేసెస్ ఇన్ దిస్ కేస్ ఇట్ ఈస్ నాట్ దేర్ సో ఇమీడియట్లీ ఐ విల్ సస్పెండ్ ది రిజిస్ట్రేషన్స్ ఆఫ్ ది కన్సర్న్ డాక్టర్స్ అండ్ ఆస్క్ ఫర్ ది కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ బేస్డ్ ఆన్ దట్ ఇన్వెస్టిగేషన్ వీ రెఫర్ దిస్ మ్యాటర్ టు ది నేషనల్ మెడికల్ కౌన్సిల్ అండ్ యాజ్ పర్ దర్ గైడ్ లైన్స్ విల్ రీ క్యాన్సల్ ది రిజిస్ట్రేషన్స్ ఆఫ్ ది డాక్టర్స్ హు ఆర్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ ఈ కిడ్నీ మార్పిట్ చేసే సందర్భంలో ఎటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి ఆ హాస్పిటల్కి ఎటువంటి గైడెన్స్ ఉండాలి సార్ I, all these guidelines are given by the uh, uh, state government and the central government. time to time it will be changing. There, is a, uh, there should be facilities uh, uh, there should be facilities for uh, all the uh, organ transplantations. So immediately uh, the hospital should be at least uh, uh, um, provide all the basic necessities for the ICCU and other related uh, problems. Uh, kidney transplantation is such an important operation and uh, all the uh, facilities are required at one place. For example, ICCU, pulmonary ICCU and um, uh, renal dialysis and other uh, facilities related to the kidney transplantation. As for my knowledge which I have received as on today, uh, these hospitals at Sarur Nagar uh, doesn't have any uh, of these uh, requirements. So, immediately we ordered for the ఎంక్వైరీ యాజ్ పర్ ది ప్రొసీజర్ సార్ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కౌన్సిల్ నకిలీ డాక్టర్ల పైన కొరడ జుల్పిస్తూ ఉంది ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ ఉన్నారు ఒకవైపు ఈ తనిఖీలు జరుగుతున్న సమయంలోనే మరోవైపు ఇటువంటి ఘటనలు బయటపడుతూ ఉన్నాయి మరింత ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలుంటే బాగుంటుంది వి హ్యావ్ టేకెన్ సమ్ ఆఫ్ ది ఇంపార్టెంట్ స్టెప్స్ బట్ విల్ ఈజ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ బీయింగ్ క్వాలిఫైడ్ డాక్టర్స్ దే ఆర్ ఇంటలిజింగ్ ఇన్ సమ్ ఆఫ్ ది అన్సోషల్ యాక్టివిటీస్ దట్ షుడ్ బి క్వశ్చన్ ఫైవ్ దెమ్ సెల్ఫ్స్ ఓన్లీ వీళ్ళు అంతా చదువుకున్న పెద్ద డాక్టర్స్ కాబట్టి వీళ్ళలో మానవతా ధోరణి అనేది ఉండాలా తర్వాత ఈ పని నేను చేయగలను ఐ హామ్ క్వాలిఫైడ్ ఫర్ దట్ అండ్ ది ఫెసిలిటీ హాస్పిటల్ ఈస్ దేర్ ఫర్ ది ఎక్విప్మెంట్ అండ్ ఫర్ ది సపోర్టివ్ సిస్టమ్స్ అనేటిది వాళ్ళలో ఉండాలి అది లేనంత వరకు డబ్బు ఒకటే ప్రధానం కాదు సర్వీస్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ బట్ ఐ హియర్ బై ఆస్క్ ఆల్ ది డాక్టర్స్ టు సర్వ్ ది సొసైటీ ఎఫెక్టివ్లీ అండ్ కార్డియల్లీ సరే ఈ ఆపరేషన్ ఎవరైతే చేశారో వారు కూడా ఎలిజిబుల్ కాదనేటటువంటి వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి వారి మీద ఏమైనా ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ దృష్టికి వచ్చినటువంటి అంశాలు ఆల్రెడీ ఐ స్టార్టెడ్ ఎంక్వైరీ ఐ స్టార్టెడ్ ఆర్డర్ ఫర్ ది ఫర్దర్ ఎంక్వైరీ ఆల్సో సో ఇప్పుడు మేము చెప్పేది ఏంటిదంటే కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే డిసిషన్ తీసుకుంటాను నేను బిఫోర్ దట్ జస్ట్ ఇట్ ఈస్ కీపింగ్ దిస్ డాక్టర్స్ రిజిస్ట్రేషన్ అండర్ సస్పెన్షన్ దట్స్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇది ఓవరాల్గా ఇప్పటికే అలకనంద హాస్పిటల్ మీద సుమోటోగా మెడికల్ కౌన్సిల్ కేసు నమోదు చేసింది దాంతోపాటుగాని అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకు ఎటువంటి అర్హతలు ఉన్నాయి పాటు కానీ ఆ హాస్పిటల్కి సంబంధించి ఇటువంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే చేయడానికి అవయవం మార్పిడి చేయడానికి కూడా ఎటువంటి అర్హతలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకునేందుకు ఇప్పటికే ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది దాని మీద పూర్తి అంశాలు తెలుసుకున్న తర్వాత విచారణ జరిగిన తర్వాత దాని మీద తప్పక చర్యలు తీసుకుంటాం ఆ వైద్యులను కూడా సస్పెండ్ చేసే ఉద్దేశంతోనే ఉంది పూర్తి స్థాయిలో కూడా అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఆరా తీసిన తర్వాత పూర్తి స్థాయిలో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేది కూడా మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ లాలయ్య గారు చెప్తున్నటువంటి మాట